అందరికీ నమస్తే, welcome to kartheek parichayalu. ఇదొక్క పని చేస్తే మనకన్నీ మంచి జరుగుతుంది. ఇదొక సర్వరోగ నివారిణి. దీనివల్ల మన ఆరోగ్యం బాగుపడుతుంది, మన మైండ్ చురుగ్గా పనిచేస్తుంది, మేధాశక్తి పెరుగుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, మన పిల్లలతో ప్రేమగా ఉండగలుగుతాము. ఏది అడిగినా విసుక్కోకుండా, ఇరిటేషన్ లేకుండా చాలా ప్రశాంతంగా కూల్గా సమాధానం చెప్తాము. ఎవరు ఎంత అడిగినా, ఏ ఎన్ని ప్రశ్నలు అడిగినా సరే ఇంట్లో అందరితో మంచిగా ప్రవర్తిస్తాము, ఎలాంటి ప్రాబ్లం లేకుండా హాయిగా నిద్రపడుతుంది. మన ఆరోగ్య సమస్యలు ఏ ఉన్నా తొలగిపోతాయి. అదొక్క పని చేయాలి. ఏంటా ఆ పని అనేది అది చాలా కష్టతరము, చేయలేరు. చాలా సులువు కానీ కష్టంగా ఫీల్ అవుతారు అది చేయడానికి. అది ఏంటంటే మన ఫోన్ ఉంటుంది కదా, ఫోన్ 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 ఆ ఫోన్ చూడడం బంద్ చేస్తే ఇవన్నీ మంచిగా అవుతాయి. Thank you.